మరువనన్నావు, వారైనా మరుచెదురేమో నేను మరువనన్నావు, వారైనా మరచెదురేమో నేను మరువనన్నావు. ఎవరున్నా లేకున్నా నీ ఉంటే చాలు యేసయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. నిజం, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటలు మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడంటే, దేవుని మందిరం మనం నిర్లక్ష్యం చేయకూడదండి. అందుకే దావీదు అంటున్నాడు ఆ మాటను. దావీదు అంటున్నాడు ఆ మాటను. కీర్తన గ్రంథం 18:19లో, ఆయన నన్ను విశాలమైన స్థలానికి నన్ను తోడుకుని వచ్చును. ఏమన్నాడు ఆయన? ఆయన నేను ఇష్టుడను కనుక ఆయన నన్ను తప్పించి ఉన్నాడు. ఈనాడు దేని నుండి మనం తప్పించబడాలి? దేని నుండి తప్పించబడాలి? ఈరోజు దేవుణ్ణి మన పక్షముగా ఉండి ఆయన ఏ విధముగా ఆయన మన పక్షముగా కార్యం చేయాలి మనం ఆలోచన చేయాలన్నమాట. దేవుడు మనతో ఉండాలి. దేవుడు మనల్ని ఇష్టపడాలి, మనం ఇష్టపడతాం కాదు. అందుకే దావీదు గారి చక్కని శ్రేష్టమైన మాట 84వ కీర్తనలో అంటున్నాడు ఆయన. మొదటి వచనం కానీ చూసినప్పుడు చూడండి, 84వ కీర్తనలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాట మొదటి వచనం కానీ చూసినప్పుడు ఆయన అంటున్న మాట ఏంటంటే, 84 మొదటి నుంచి మనం చూసినప్పుడు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యము, యెహోవా నీ మందిరములను చూడవలెనని నా ప్రాణమును ఎంతో ఆశ పడుతున్నది, అది సొమ్మసిల్లుతున్నది. జీవము కలిగిన దేవుని దర్శించవలెను నా హృదయము నా శరీరము ఆనందముతో ఏం చేస్తుందంట? కేకలు వేస్తున్నది. హల్లెలూయా. నిజం, ఈ రోజున మన ఆశ అనేది ఏమై ఉన్నది అని అంటే మన ఆశ దేవుడై ఉన్న దేవుని సన్నిధి మన ఆశ అయి ఉన్నప్పుడు నీ ఆశలు ఎన్నైనా, నీ కోరికలు ఎన్నైనా చెప్పండి, మన దేవుడు తీర్చడానికి సమర్థుడంట. హల్లెలూయా. నేను పాట పాడాను, ఈ పాట ఏం పాటది? నా ప్రార్థన విన్నావయ్యా, నా కోరిక తీర్చావయ్యా, నీవు దాచిన మేలు చూపి నా ఆశను తీర్చావయ్యా, నీవు దాచిన మేలు చూపి నా ఆశను తీర్చావయ్యా. యెహోవా నిన్నే సన్నుతించెదను, యెహోవా నిన్నే ఘనపరతును, యెహోవా నిన్నే సన్నుతించెదను, యెహోవా నిన్నే ఘనపరతును, యెహోవా నిన్నే ఘనపరతును. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, నీ ఆశ ఏమై ఉండాలంటే దేవుని సన్నిధి అయి ఉండాలి. ఇప్పుడు దావీదు గారి ఆశ ఏమైంది? మొదట ఆస్తుల మీద ఆశించాడా, లేదా పదవుల మీద ఆశించాడా? దేనిని ఆశించినట్టుగా బైబిల్ లేఖనాలు సెలవిస్తున్నాయంటే గమనించండి, నా ప్రాణము నా శరీరము కూడా జీవము కలిగిన దేవుని యెహోవా మందిరము యొక్క ఆవరణములను చూడవలెనని తన ప్రాణము తహ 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 తహలాడుతూ ఆశపడుతున్నదంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజం, ఈ రోజున ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరచగలిగిన దేవుడు, తృప్తిపరచగలిగిన దేవుడు. నీ ఆశ దేవుడై ఉండాలి. నేను ఆల్రెడీ ప్రారంభంలోనూ నా విశ్వాస జీవితంలో ఇలాగ మందిరం ఏర్పడక మునుపు, సేవకు రాకమునుపే నాకు దేవుని యొక్క ఆ తలంతు లేకపోతే పిలుపు ఏర్పాటును బట్టి నేను ఉన్నప్పుడు నాలో ఒక కోరిక కలిగింది, ఒక ఆశ కలిగింది. నా ఆశ నీవేనయ్యా, నా కోరిక నీవేనయ్యా అని నాలో అనుకుంటున్నప్పుడు నాలో ఒక పాట, ఒక రాగం వస్తుంది. ఏంటంటే, ఆశపడ్డాను నేను, ఆశపడ్డాను యేసయ్యని కొరకు ఆశపడ్డాను, నా ఆశలన్నీ తీర్చేది నీవే యేసయ్యా, నా కోరిక నా ఆశలన్నీ తీర్చేది నీవే యేసయ్యా, నా కోరికలన్నీ తీర్చేది నీవే యేసయ్యా, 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 యేసయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున మన ఆశ దేవుని సన్నిధి అయి ఉన్నప్పుడు, మన ఆశ దేవుడై ఉన్నప్పుడు చెత్త చెదారం, చెత్త చెదారం, చెత్త చెదారం. హల్లెలూయా. ధనాపేక్ష సమస్త కీడులకి మూలమంట. హల్లెలూయా. పిలుపుని కూడా మర్చిపోతున్నారు, దేవుని ఏర్పాటును కూడా మర్చిపోతున్నారు. హల్లెలూయా. చెత్త కొరకు పరుగులు పెడుతున్నారు. ఆమేన్. నిజమే, డబ్బు, డబ్బు, ధనము, ఎండి, బంగారాలు ఇవేవి శాశ్వతం కాదు. బైబిల్ అంటుంది, బైబిల్ అంటుంది, గమనించండి, ఏది శాశ్వతం అంటే సామెతల గ్రంథంలో సొలొమోను అంటున్నాడు, కిరీటమే శాశ్వతం అంట. హల్లెలూయా. ఏ శాశ్వతం అంట? కిరీటమే శాశ్వతం అంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆ కిరీటం ఎప్పుడు వస్తుంది? అందుకు పౌలు ఒక మాట అన్నాడు ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయంలో, నా కిరీటమా, నా కీడమా, నా కిరీటమా అన్నాడు. అక్కడ కొందరిని అన్నాడు, ఇదిగో మీకు మిమ్మల్ని అనబెట్టి నేను మిమ్మల్ని ప్రేమతో మీకు ఈ మాటలు చెప్తున్నాను. ఏమంటున్నాడు ఒక మాట, ఏక మనసు కలవారే మీరు ఎలా ఉండాలంటే ఏక మనసు కలిగి. హల్లెలూయా. నిజము, దేవుని సన్నిధిని మనం ఎలా ఉండాలి? ఏక మనసు కలిగి దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధిని మనము ప్రభువును ఆరాధించే వారుగా ఉండాలి. ఏటి చేతనైనా దేవుని సన్నిధిని మనము ఏ విధము చేతనైనా నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకోకుండా మనము ఉండాలి. దేవుని మీద ఆధారపడాలి. మామ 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 ఒక అధికారం కలిగిన వ్యక్తి తెలుసంటే ఎవరో తెలుసా? శతాధిపతి అంట. ఒక అధికారి, తన దాసుడు సావు సిద్ధంగా ఉన్నాడంట. ఒక అధికారం కలిగి ఉన్నవాడు, ఒక పదవిలో ఉన్నవాడు, ఒక డబ్బు కలిగిన వాడు, ఒక బలవంతుడు, అనేక మందిని పరిపాలిస్తున్న ఒక వ్యక్తి దేవుని మాట మీద ఆధారపడటం చాలా ఆవశ్యకము, చాలా ఆశ్చర్యం కూడా. చూడండి, లూకా సువార్త 7వ అధ్యాయంలో మాట చూసుకుందాం చూడండి. లూకా సువార్త 7వ అధ్యాయంలో ఒక ఆయన చూద్దాం చూడండి. ఆయన దేవుని మీద ఆధారపడటం ఏ విధంగా ఆవశ్యకము, ఆశ్చర్యము. అటువాడు దేవుని మీద ఆధారపడటం ఆయన ఎంతగానంట మరి చక్కగానంట ఆయన మరి మాట్లాడుతున్నాడని దాని కొరకు మనం చూద్దాం చూడండి. లూకా సువార్త 7వ అధ్యాయం మొదటి వచనంలో చూద్దాం చూడండి. ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తర్వాత కపెర్నహూములోకి వచ్చెను. అక్కడ ఒక శతాధిపతి ప్రియుడైన దాసుడు ఒకడు రోగి అయి సావు సిద్ధమై ఉండెను. శతాధిపతి యేసును గూర్చి విన్నాడంట. ఆయన వచ్చి తన దాసులను స్వస్థపరచవలెనని ఆయనను వేడుకొనుటకు యూదులు పెద్దలను ఆయన యొద్దకు పంపెను. వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందటానికి అతడు యోగ్యుడు. ఏమన్నారు వాళ్ళు వచ్చి యేసు దగ్గరకు వచ్చి, ఇవి అతడు ఈ మేలు పొందటానికి యోగ్యుడు. ఎలాగ యోగ్యుడు అంటాడు అక్కడ? అతడు జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెను.
మిక్కిలి బతిమాలుతున్నారంట. ఈ జనులు ప్రేమించి ఒక మందిరాన్ని కట్టించాడు. అతడు అధికారయుండు కూడా, ప్రజలు పరిపాలిస్తున్న వాడయుండు కూడా, నీ సన్నిధన్నా, నీ వాక్యమన్నా, నీవన్నా ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడంటే అతడి మేలు పొందడానికి యోగ్యుడు. అతని దాసుడు సావు సిద్ధంగా ఉన్నాడు. అతడు వచ్చంట, నీ వచ్చి అతను బాగు చేయమని చెప్పి మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. 6వ వచనంలో, కావున యేసు వారితో కూడా వెళ్ళును. ఆయన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూసి, మీరాయన యొద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటికి లోనికి వచ్చుటకు నేను పాత్రుడును కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడును కాను, నేను ఎంచుకొనలేదు గాని అయితే మాట మాత్రమునంట చెప్పండి, సెలవిమ్మని నా దాసుడు స్వస్థపరచబడునని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సమయాన్ని, ఆ సందర్భాన్ని కిందకు తీసుకుంటూ వచ్చినప్పుడు నేను సహా అధికారమునకు లోబడిన వాడును, నా చేతి క్రింద సైనికులు ఉన్నారు. నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును. నా దాసుడు చేయమంటే ఇది చెయ్యునని నేను చెప్పినట్టు ఆయనతో చెప్పండి వారిని పంపెను. దేవునికి మహిమ కలుగును గాక. అయితే యేసు ఈ మాటలు విని అతనిని గూర్చి ఆశ్చర్యపడి తన వెంటనే అంటే వచ్చు జన సమూహం వైపు తిరిగి, ఇశ్రాయేలీయులలో ఎంత విశ్వాసం కలిగిన ఒక అధికారం కలిగి పదవిలో ఉన్న వారిని అంటే నేను ఎరిగిన వాడిని, చూసిన వాడు కాను. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, ఇశ్రాయేలీయులలో ఎంత ఆశ్చర్యమైన అంటే ఎంత విశ్వాసం ఉన్న వారిని కొద్దిపాటి చిన్న పదవి ఉంటే చాలు, వారు ఆజ్ఞాపించినట్టు చేయాలి. కొద్దిపాటి చిన్న అధికారం, ఒక పెద్ద ఒక సంఘంలో ఒక సంఘ పెద్ద పెడితే చాలు, పెద్ద బోజులు వెళ్ళబోసే వాళ్ళు ఉన్నారు. అంత నా మీద నడుస్తుంది అని చెప్పినట్టు నడాలనుకున్నారు. కొద్ది నెంబర్ పదవి ఉంటే చాలు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, దేవుడు కూడా అతను కాళ్ళ కింద ఉన్నట్టుగా ఉండాలని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అహంకారులు. స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజమే, దేవుడు కూడా వాళ్ళ కాళ్ళ దగ్గర ఉండాలి, వాళ్ళ కాళ్ళ కింద ఉండాలి. సేవకుడు కూడా వాళ్ళ కాళ్ళ చుట్టూ తిరగాలి, వాళ్ళకి నమస్కారం చేయాలి. రానన్నాడా? చెప్పావా? వస్తానన్నాడా? ఏమన్నాడు? చెయ్యారు లేకపోతే ఏమన్నాడా పాస్టర్?
హల్లెలూయా. నిజమండి, చిన్న చిన్న కొద్దిపాటి పదవులున్నా, కొద్ది కొద్దిపాటి అధికారాలున్నా, కొద్ది కొద్దిపాటి జాబులున్నా, కొద్ది కొద్దిపాటి డబ్బున్నా, బలమున్నా అలా ప్రవర్తించేవారు అనేకులు ఉన్నారండి, అనేకులు ఉన్నారండి, అనేకులు. కానీ ఈ శతాధిపతి అలాగ లేడు. ఆయన అంటున్నాడు, నేను ఒకడు రమ్మంటే వస్తాడు, ఒకడు పొమ్మంటే పోతాడు, ఒకటి ఇది చేయమంటే చేస్తాడు. నా దాసుడు ఇది కాదు అదంటే అది అలాగ ఉంటాడు. కానీ నేను కూడా ఒక అధికారం కలిగిన వాడిని. ఈ లోకంలో నేను ఎటువంటి భోగభాగ్యాలు కలిగి ఉన్న, అధికారాలు కలిగి ఉన్న, నా అధికారాలు, నా భోగభాగ్యములు, నా డబ్బు, నా బలము ఏమాత్రము నాకు పనిచేయదు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నిజము పనిచేయవు, కానీ నీవు మాట మాత్రము సెలవిస్తే నా దాసుడు చెప్పండి బాగుపడతాడని. హల్లెలూయా. నిజము సెలవిమ్మని చెప్పి వేడుకుంటున్నాడంట. ఆయన వెంటనే అక్కడ అంటున్న మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాట. వెంటనే ఆ మాటకు సందర్భాన్ని చూసినప్పుడు, ఆ సందర్భంలో చూసిన ఇశ్రాయేలులో ఎంత విశ్వాసం కలవాలని ఎక్కడో చూడలేదని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. ఆ సందర్భంలో 9వ వచనం కానించి మనం చూస్తే యేసు మాటలు విని అతని గురించి ఆశ్చర్య పడి, నేను వెంటనే వచ్చుచున్న జన సమూహం వైపు తిరిగి ఇశ్రాయేలులో ఎంత గొప్ప విశ్వాసం నేను చూడలేదని మీతో చెబుతున్నాను. పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి దాసుడు స్వస్థత పొంది ఉండుట కనుగొనిరి. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, మాట మాత్రమే. ఇప్పుడు దేవుని సన్నిధికి మనం ఎందుకు రావాలి? దేవుని యొద్దకు ఎందుకు రావాలంటే గమనించండి, దేవుడు ఉన్నాడని ఆయన అడుగువానికి ఫలము దయచేస్తాడని దేవుని మందిరానికి రావాలి. మరో విధంగా రాకూడదు. ఇప్పుడు శతాధిపతి తన దాసులని ఆయన కార్యం చేయగలడని సమర్థుడు, ఆయన స్వస్థపరుస్తాడు, లేవనెత్తుతాడు విశ్వాసంతో వారిని ఆయన పంపి ఉన్నాడు. అక్కడ మనం దేవుని సన్నిధికి ఎందుకు రావాలి? అందుకే మనం రావాలి, దేవుని కొరకే రావాలి. నేటి 3 దినములు కూడా వారి దగ్గర ఉండిపోయాడట. ఇదిగో వారు తిననేమీ లేదని వారి మీద కనికరపడ్డాడట ఆయన. దేవుని సన్నిధి యొక్క సమృద్ధిని అనుభవించాలి, దేవుడికి దయచేయాలి అని అంటే ఇష్టపూర్వకంగా, బుద్ధిపూర్వకముగా, ప్రేమపూర్వకముగా నువ్వు మనుషుల వైపు చూడకోకుండా, మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ, దేవుని వైపు చూస్తూ దేవుని మందిరానికి వెళ్తున్నామంటే లోకం అనేక విధాలుగా నిందిస్తుంది, ఎక్కిరిస్తుంది, అవమానపరుస్తుంది. ఒక కుటుంబం శుభ్రంగా, నీట్గా, చక్కగా, సమాధానంగా బతుకుతుందంటే ఆ కుటుంబాన్ని ఎలా విడదీయాలా, ఆ కొంప ఎలా విడదీయాలా, వాళ్ళని ఎలా విడగొట్టాలా అని ప్లాన్ చేసే వాళ్ళు చాలా ఉంటారు. దేవుని సన్నిధి విషయంలో కూడా దేవుని సన్నిధిని పాడు ఉద్దేశించిన వారు అనేకులు ఉంటారండి. అనేక విధాలుగా మాట్లాడే వాళ్ళుగా ఉంటారు.
అందుకే మత్తయి సువార్త 23 అధ్యాయంలో అన్నాడు, పరిసయ్యులు శాస్త్రుల యొక్క పరిసయ్యుల యొక్క శాస్త్రుల యొక్క సద్దూకయ్యుల యొక్క బోధన గురించి జాగ్రత్త పడండి. కొందరు బోధకులు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని విధాలుగా కొందరు కొందరు విశ్వాస భక్తిని పాడు చేసే వారుగా ఉంటారంట. వారు ఎలాంటి వారు అనే దాని కొరకు ఒక మాట చూడండి, ముగించుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చూసుకుందాం చూడండి. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో ఒక సందర్భం చూద్దాం. వాళ్ళు ఎటువంటి బోధ చేస్తారు, ఎట్టి బోధ చేస్తారు, ఎట్టి రీతిగా ఉంటారనే దాని కొరకు ఆయన మాట్లాడుతున్నాడు. ఒక మాట సందర్భం చూద్దాం. 23వ అధ్యాయం మొదటి వచనం కానీ చూసినప్పుడు, అప్పుడు యేసు జన సమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను, శాస్త్రులు పరిసయ్యులను మోషే ఆ పీఠమందు కూర్చుండువారు కనుక వారు మీతో చెప్పి వాటినన్నిటినీ అనుసరించి గైకొనుడి. ఆయన వారి క్రియలు చొప్పున చేయకుడి, వారు చెప్పుదురే గాని చేయరు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, వారు చెప్తారు కానీ అగ్రపీఠ మోసే ధర్మశాస్త్రం యొక్క పీఠమందు కూర్చుంటారంట వాళ్ళు. విందులలోనంట, అగ్రస్థానములను, సంత విధుల్లోను వందనాలను. అమ్మా వందనాలమ్మ, వందనాలమ్మ, వందనాలమ్మ. అబ్బబ్బా, చాలా ప్రార్థనా పరులు, భక్తి పరులుగా ఉంటారంట వాళ్ళు. వీళ్ళు వాళ్ళనే నమ్ముతారు వీళ్ళు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. వాళ్ళ బాధలనే నమ్ముతారు, వాళ్ళని అనుసరిస్తారు వీళ్ళు. అది ఏమంటున్నాడు, వాళ్ళు చెప్తారు కానీ చెయ్యరు. కానీ మీరుతో ఆ బాధ మీకు బోధ చేయబడుతుంది కనుక మీరు అలకలేక ఉండొద్దు, మీరు విని కైకొనండి. ఎవరైతే విని కైకొంటాడు, విని కైకొంటాడు, ఆజ్ఞ కైకొంటాడు. హల్లెలూయా. ఆజ్ఞ గైకొన్నవాడు ఆయన అంటున్నాడు యేసు ప్రభు వారు 15 అధ్యాయంలో, నా తండ్రి ఆజ్ఞ గైకొని నేను తండ్రితో పాటు నేను సజాకాలం సజీవుడినై ఉన్నాను. మీరు నా ఆజ్ఞను గైకుంటే మీరు నాతో కూడా సదాకాలం జీవం కలిగిన వారే ఉంటారని చెప్పి ప్రభు మాట్లాడుతా ఉన్నాడు అనమాట. హల్లెలూయా. దేవుని మందిరానికి వెళ్ళడం కూడా ఒక ఆజ్ఞ. అందుకని ఇశ్రాయేలీయులను ఏమన్నాడు ఆమోసు గ్రంథంలో 4వ అధ్యాయంలో ఆ ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నాడు అనమాట. వారిని సన్నిధిని కనపడటానికి వారిని సిద్ధపడు రమ్మను అని చెప్పి మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు సిద్ధపడుతున్నావా? సిద్ధపడి మందిరానికి వెళ్తున్నావా? మందిరానికి వెళ్ళిన తర్వాత ఒకవేళ ఇప్పుడు ముగిస్తారా, ఇప్పుడు ముగిస్తారా, ఇప్పుడు ముగిస్తారా అని చెప్పి దేవుని సన్నిధి విషయంలో, సేవకుల విషయంలో వాక్యంతో మాట్లాడుతున్న సరుకునే స్థితిలో నువ్వు ఉన్నావా? దేవుని సన్నిధి ఆరాధన జరుగుతుంటే కనుక, ఆరాధన జరుగుతుంటే, ప్రార్థన జరుగుతుంటే, వాక్యం వినబడుతుంటే దేవుని సన్నిధికి నువ్వు ఆటంకంగా ఉన్నావేమో. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో, పరీక్షించుకో. దేవుడు ఆకాశం అన్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఏదో దినమున ఒకవేళ నీ ప్రవర్తనను బట్టి దేవుని ఎదుట ఉండాలి, దేవుని ఎదుట ఉండాలి, దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారమై మనం ఉండాలి. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మిక్కిలి కనికరం గల తండ్రి, కృప కలిగిన ప్రభు ఆశ్చర్యకరుడా, మా ఆశ దేవుని సన్నిధి అయి ఉంటుంది. అయ్యా దావీదు నాయన నీ సన్నిధి ఆశ కలిగి ఉంటుంది.
తన శరీరము తన ప్రాణాత్మ కూడా నాయన పులకరిస్తూ నాయన జీవం గల దేవుని దర్శించాలని ఆశ కలిగి ఉన్నాను అంటున్నాడు నాయన. ఆశించిన రీతిని బట్టి ప్రభు దావీదును నాయన అయ్యా బలపరిచిన దేవుడు నాయన. ఇదిగో నాయన విశాలమైన స్థలాన్ని తోడుకొచ్చి, ఇదిగో నాయన నేను ఆయనకి ఇష్టడు కనుక ఆయన తప్పించనని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. తప్పించగలిగిన దేవుడు దావీదు అనేక పర్యాయములు తప్పించిన దేవుడు, అనేక పర్యాయములు తన కుమారుడు అబ్షాలోము చేతి నుండి, తన భార్య ఇచ్చ నుండి, ఆనాడు నాయన ఆకీషు రాజు చేతి నుండి, తనతో ఉన్న తన స్నేహితులు, తనతో ఉన్న దండు నుండి ప్రభువా, అందరూ రాళ్లతో కొట్టి చంపనుద్దేశించి అందరి నుండి సమస్తమైన నాయన శత్రువు ముట్టడించినప్పుడు ప్రభువా అందరి నుండి ఇక్కడ తప్పించిన దేవుడు నాయన. మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉంటే శత్రువు ఎవడు ఉండడు. హల్లెలూయా. మేలు చేయడానికి నువ్వు మాతో ఉంటావని చెప్పి వాక్యం ద్వారా మాట్లాడుతున్న దేవుడు నాయన. ఇదేనో నాయన వాక్యం నాయన సముద్రంలో సమృద్ధిలో మమ్మల్ని నడిపించు. నీ సన్నిధికి అనేకులు ప్రభు ఆనాడు నాయన ఇంకో మరొకసారి నాయన వాళ్ళు సమూహాలుగా వారు వచ్చినట్టుగా నాయన సమూహాలుగా ఈ స్థలానికి ప్రజలు నడిపించబడును గాక. ఈ స్థలానికి సమూహాలుగా నాయన పరిచర్య నాయన 30గా, 60 అంతులు, 100 అంతులుగా దీవించబడును గాక. ఈ రోజు నీ పునరుత్థాన శక్తి, నీ పునరుత్థాన బలం బిడ్డలపై, మాపై, సంఘంపై సమృద్ధిగా నీ సన్నిధి నింపబడును. అనేకులను సిద్ధపరిచి మందిరానికి తోడుకొని రండి, సహాయం చేసి ఆదరించమని నీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన. ఈ మనవులన్నీ పొంది ఉన్నామని నమ్ముతూ స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.